హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి హరిణి కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మనకి టాప్స్ అండి. టాప్స్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లలో అయితే రెడీగా ఉన్నాయి. సింగిల్ టాప్ కూడా బై చేసుకోవచ్చు. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. మనకి కాస్ట్ వచ్చేటప్పటికి only 399 only, shipping extra, COD option లేదు. నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. మెటీరియల్ ఏమొస్తుంది మేడం?
Pure Rayon అండి.
Pure Rayon వస్తుంది. అలాగే ఫ్రంట్ మనకి నెక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. యాంటిక్ బీడ్ వర్క్స్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. వర్క్ కూడా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే హ్యాండ్స్ కూడా 3/4 లెంత్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఫ్రంట్ నెక్ బెల్ వచ్చింది. ఓకే, 3/4 వచ్చేసి మనకి బెల్ వచ్చింది. ఫ్రంట్ నెక్ కూడా టోటల్లీ డిఫరెంట్ అండి. నేను ఇంకో పీస్ చూపిస్తాను క్లియర్గా. మనకి ఏంటంటే ట్రయాంగిల్ టైప్లో కనిపించట్లేదు, దీనికి రెడ్ కలర్లో చూపిస్తాను. నెక్ అయితే కంప్లీట్గా డిఫరెంట్ వచ్చింది. చాలా బాగున్నాయి టాప్స్ అయితే. మీకు కావాలి అని అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. దీనిలో కలర్స్ ఉన్నాయి, 1 by 1 colours share చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. Size madam?
XL అండి.
సైజ్ XL వస్తుంది. చూస్తున్నా కదా, ఇదైతే మంచి రెడ్ కలర్ అయితే వచ్చింది. అలాగే నెక్ పార్ట్ అనేది మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మనకి ఏంటంటే అంతా ఇట్లా ట్రయాంగిల్ షేప్లో డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ బీడ్ వర్క్ అండి. కంప్లీట్గా చెప్పాలంటే మనకి మగ్గం వర్క్ అయితే వస్తుంది. కాస్ట్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. 42 సైజ్ అయితే వస్తుంది. అంటే XL అండి, డబల్ XL?
దాంట్లో అన్నీ ఉన్నాయి, XL, double XL, M.
Okay, XL ఉంది, డబల్ XL ఉంది, ఎం ఉంది, ఎల్ ఉంది. అలాగే ఎస్ దగ్గర నుండి మనకి ఎస్ దగ్గర నుండి అంటే మనం అప్రాక్సిమేట్గా ఎస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, ఎం.
తీసుకోవచ్చు. కొంచెం సైజ్ అయితే చేయించుకుంటే చాలా బాగుంటుంది. డ్రెస్ మెటీరియల్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఉందండి. కంప్లీట్ హై క్వాలిటీ రేయన్ అయితే వస్తుంది. చాలా బాగుంది మెటీరియల్ వైజ్ కూడా. మీకు రెగ్యులర్ యూస్కి అలాగే పార్టీ వేర్గా వేర్ చేసుకోవడానికి చాలా మంచి అవుట్ఫిట్ అయితే. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే మనకి సెమీ అంబ్రిల్లా వస్తుంది. అండ్ that embroidery work అండి. మంచి క్రీమ్ కలర్ పైన మనకి ఏంటంటే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. అలాగే నెక్ పార్ట్ కూడా డిఫరెంట్గా అయితే వచ్చింది. రౌండ్ నెక్ వచ్చేసి బోట్ నెక్ స్టైల్లో అండ్ వర్క్ అనేది వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 399 అండి. సెమీ అంబ్రిల్లా అయితే వస్తుంది. టాప్ ఒకటే అండి. అలాగే సైజ్ వచ్చేటప్పటికి XL madam? Size వచ్చేటప్పటికి XL అండి. XL అన్ని క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం. వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి. సైజులు ఏదన్నా కావాలి అని అనుకున్నా మీరు డైరెక్ట్గా వాళ్ళకి మెసేజ్ పెడితే వాళ్ళైతే మీకు సైజులు క్లియర్గా అయితే డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే మేడం మొబైల్ నెంబర్ అండ్ మా వాట్సాప్ గ్రూప్ లింక్, యూట్యూబ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మేడం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే మంచి ఆరెంజ్ కలర్ అండి. డార్క్ ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. And full of heavy work అయితే వస్తుంది. సైడ్ అడ్జస్టబుల్కి మనకి రోప్స్ కూడా ఉంటాయి. కావాలి అంటే యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం తీసేసినా కూడా చాలా బాగుంటాయండి. అండ్ that హ్యాండ్స్కి కూడా సేమ్ రోప్స్ అనేది మనకి రిపీట్ అవుతాయి. మనకి ఏంటంటే మన లెంత్, మన హ్యాండ్ గ్రిప్ లెంత్ని బట్టి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా 399 ఫినిషింగ్ అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. లెనినా?
కాదండి, రయానే, ప్యూర్ రయానే.
Pure Rayon, కాకపోతే 2D shade కనిపిస్తుంది.
షేడ్ అలా కనిపిస్తుంది అంతే.
షేడ్ని బట్టి మనం ఏంటంటే కొంచెం రా సిల్క్ టైప్ అని అనుకున్నాము, కాకపోతే ప్యూర్ రేయన్ అండి.
వర్క్ మాత్రం బాగా
ప్యూర్ రేయన్లోని కల్నేత షేడ్, క్లాత్ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందండి.
చాలా స్మూత్, చాలా మెత్తగా ఉంటుంది.
కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే యోక్ పార్ట్ దగ్గర మాత్రం మనకి మోతీ వర్క్తో అయితే హైలైట్ చేశారు. చాలా డిఫరెంట్గా అయితే ఉంది. కాస్ట్ వైజ్ అయితే very very reasonable, 399 only, shipping extra. Size వచ్చేటప్పటికి ఎల్. ఓకే అండి, నెక్స్ట్ వన్ చూసేద్దాం. దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్ అయితే ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ ఇవన్నీ షార్ట్ కట్ టాప్స్ అండి. పీకాక్ బ్లూ కలర్ అండి. ఇది కూడా మనకి మోతీ వర్క్ అయితే వస్తుంది. సైడ్ అడ్జస్టబుల్ రోప్స్, అలాగే హ్యాండ్ కూడా సేమ్ అడ్జస్టబుల్కి మనకి హ్యాండ్ గ్రిప్కి తగ్గట్టు టజల్స్ టైప్ అయితే ఇచ్చేసారు. డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా, మెటీరియల్ కూడా సాఫ్ట్ అండ్ షైనీగా ఉంది. మనకి రేయన్లోనే 2D shade అయితే వస్తుంది. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. రెగ్యులర్ యూస్కి అన్నిటికీ సెట్ అవుతుంది. సైజ్ వచ్చేటప్పటికి ఎల్ అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది స్నఫ్ కలర్ అండి. స్నఫ్లోనే మనకి ఏంటంటే కొంచెం గోల్డెన్ షేడ్ మిక్స్ అనమాట. డిఫరెంట్గా ఉంది ఇది కూడా. మెటీరియల్ అయితే చాలా చాలా మెత్తగా ఉందండి. అండ్ that మనకి సైడ్ రోప్స్ అడ్జస్టబుల్కి వచ్చాయి. అండ్ మోతీ వర్క్ అయితే హైలైట్ చేశారు. నెక్ వచ్చేసి బోట్ నెక్ స్టైల్ హై నెక్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వచ్చేసి కింద వచ్చేసి గ్రిప్కి కూడా మనకి మళ్ళీ టౌజల్స్ అనేది యాడ్ చేశారు. బెల్ స్టైల్లో డిఫరెంట్గా ఉన్నాయి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్, 399. సైజ్ వచ్చేటప్పటికి ఎల్ సైజ్ అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, వైట్ క్రీమ్ కలర్ కదా, cream colour and orange colour combination అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. అలాగే చందేరి ఫీల్ వస్తుంది. అండ్ that మనకి లైనింగ్ అండి, విత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. లైనింగ్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. మనకి టాప్ లెంత్ ఎంత అయితే ఉందో. నెక్స్ట్ వన్ చూస్తున్నాం కదా, ఇది కూడా మనకి ఏంటంటే కంప్లీట్గా ప్యాచ్ వర్క్లోనే స్లిట్ మోడల్ అండి. డిఫరెంట్గా వచ్చింది. మనకి ఏంటంటే ఫ్రంట్ కలంకారీ ప్యాటర్న్తో డిఫరెంట్గా అయితే ఇచ్చారు ప్యాచ్ వర్క్. అది కూడా మనకి ఏంటంటే క్రాస్గా వచ్చింది స్లిట్ టైప్లో. అండ్ షో బటన్స్ కూడా మనకి ఏంటంటే మిర్రర్ వర్క్లో షో బటన్స్ అయితే ఇచ్చారు. డిఫరెంట్గా ఉన్నాయి. That hands కూడా మనకి ఏంటంటే 3/4 వచ్చింది. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ రేయన్ అయితే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసి XXL ఉంది కదండి, XL size అండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా 399 ఓన్లీ. అండ్ మనకి సెమీ అంబ్రిలా అయితే వస్తుంది. పార్టీ వేర్గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. That సైడ్ మనకి అడ్జస్టబుల్కి రోప్స్ కూడా ఇచ్చేసారు. That hangings అనమాట రోప్స్కి. డ్రెస్ వేర్ చేసినా కూడా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఇంతకుముందు మనకి ఫిదా కటింగ్ వచ్చేది కదా, ఆ టైప్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ అండి. వేర్ చేస్తే మాత్రం డ్రెస్ అయితే మంచి హై లుక్ అయితే ఉంటుంది. దీంట్లోనే కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసేద్దాం. ఇచ్చారు డ్రెస్ అయితే. ఇది కూడా కుర్తీ అయితే చాలా బాగుంది. ఎక్సెల్ సైజ్ మెన్షన్ చేస్తున్నాం కానీ అప్ టు XXL వరకు కూడా సెట్ అవుతుందండి. ఎందుకంటే బాగా లంబుగానే ఉన్నాయి డ్రెస్సెస్, మనం వేర్ చేసినా కూడా సరిపోతాయి. ఫ్లెక్సిబుల్గా ఉంది, మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉంది అండ్ షైనీగా కూడా ఉంది. రెగ్యులర్ యూస్కి మంచి యూజ్ అని చెప్పాలి. అండ్ that tassels కూడా వచ్చేసాయి, మనకి మన సైజుకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి స్టోన్ వర్క్ కూడా వస్తుంది. డిఫరెంట్గా ఉందండి ఓవరాల్గా అయితే. అలాగే దీంట్లో ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూసేద్దాం. ప్రైస్ వచ్చేటప్పటికి 399 అండి. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్గా ఉంది ఇది కూడా. అసలు ఏ డ్రెస్కి ఆ డ్రెస్ అన్నీ బాగున్నాయి. అసలు ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయి. సింగిల్ కావాలి అంటే హ్యాపీగా సింగిల్ కూడా తీసుకోవచ్చు. సైజ్ వచ్చేటప్పటికి ఎక్సెల్ అండి. నేను సైజులు కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తాను, మీకు ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కొత్త కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి డిఫరెంట్ మోడల్లో అయితే వచ్చేసిందండి. ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు ఉన్నాయి మోడల్స్ అన్నీ కూడా. That material కూడా మనకి ఏంటంటే Pure Rayon అయితే వస్తుంది. మిడిల్ పార్ట్లో చూసారు కదా, మనకి ప్యాచ్ వర్క్ టైప్లో అయితే వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే హైలైట్ చేశారు. వర్క్ కానీ ఫినిషింగ్ కానీ కుర్తీ ఫినిషింగ్ కానీ చాలా నీట్గా ఉంది. అండ్ that hands కూడా ఏంటంటే స్మాల్ హ్యాండ్స్ అందరూ ఇష్టపడరు. 3/4 అయితే అందరికీ సూట్ అవుతాయి, అన్ని ఏజ్ల వాళ్ళకి, పర్టికులర్గా కాలేజ్ గోయింగ్ అండ్ స్టూడెంట్స్కి కానీ లేదంటే పెద్దవాళ్ళకి కానీ అందరికీ సూట్ అవుతాయి. That friendly budget cost అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 399 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. దీనిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది, వన్ బై వన్ కలర్ చూద్దాము. వీటికి ఏంటంటే బాటమ్స్ మీరు లెగ్గిన్ యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే కుర్తీ ప్యాంట్ అండ్ పలాజా, ఇప్పుడు నైరా కట్ వస్తున్నాయి కదా అలా అయినా, నారో ప్యాంట్స్ వస్తున్నాయి కదా నారో ప్యాంట్స్ అయినా సెట్ చేసుకోవచ్చు. ఏదైనా మీ దగ్గర ఉన్న వాటితో మీరు ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి semi umbrella, dark navy blue and red colour combination. మీకు ఏంటంటే కొంచెం బ్లాకిష్ షేడ్లో కనిపిస్తుంది. వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ అయితే కంపల్సరీగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. వర్క్ కూడా చూడండి, మనకి ఏంటంటే రెడ్ కలర్ పైన వర్క్ అనేది చాలా నీట్గా అయితే ఉంది.
ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
అంతా ఎంబ్రాయిడరీ వర్క్ నీట్గా వచ్చింది. వర్క్ కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, కలర్ చూసేద్దాం.
ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. మనకి ఏంటంటే మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. And elbow hands and embroidery work. Cost వచ్చేసి అన్ని డార్క్ కలర్, మూడు డార్క్ కలర్ చాటే ఉంది.
అన్ని డార్క్ కలర్స్ అండి, బాగా లుక్ వస్తుందండి. అసలు బాగా లుక్ వస్తుందండి.
వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ ఉంటుంది.
డిజైన్ కూడా ఇంగ్లీష్ డిజైన్ లా వస్తుంది.
అవును, డిజైన్ అంతా మనకి కొంచెం జామెట్రికల్ డిజైన్ టైప్ ఉంది. డిజైన్ అయితే వస్తుంది.
జీన్స్ మెటీరియల్ లా వచ్చిందండి.
ఏంటి ఇంపోర్టెడ్?
స్మూత్ జీన్స్ మెటీరియల్ లా వచ్చింది.
ఓకే, ఇది మామూలుగా జీన్స్ వచ్చింది, జగ్గిన్ మెటీరియల్ టైప్లో వచ్చింది.
వచ్చింది.
ఓకే, మెటీరియల్ అయితే చాలా బాగుందండి. మనకి జగ్గిన్ మెటీరియల్ ఉంటుంది కదా, అలా వచ్చేసింది. మెటీరియల్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంది. క్లియర్గా చెప్పాలి అంటే కాస్ట్ వచ్చేటప్పటికి ఇవి కూడా మనకి ఏంటంటే 399 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. టూ కలర్స్ అనమాట. ఒకటి చిక్కో కలర్ వస్తుంది, సపోటా కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి grey colour, dark grey colour. దీనిలో ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే వస్తాయి. అలాగే నెక్ పార్ట్ దగ్గర ఎంబ్రాయిడరీ సేమ్ యాజ్ యూజువల్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి 3. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇవి కూడా మనకి అంబ్రిల్లా వేర్ అయితే వస్తాయండి. సెమీ అంబ్రిల్లా చాలా చాలా బాగున్నాయి. ఈవెన్ ఏంటంటే మీరు ఓన్లీ మ్యాక్సీ టైప్ కూడా యూస్ చేసుకోవచ్చు. కుర్తీ ఒకటి వేర్ చేసి అలా అయినా యూస్ చేసుకోవచ్చు. లెగ్గిన్ కావాలి అంటే యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే అలా ఫ్రాక్ స్టైల్లో కూడా మీరు వేర్ చేయొచ్చు.
ఇదంతా పోట్లీ బటన్స్ డిజైన్,
పొత్లీ బటన్స్తో హైలైట్ చేశారు. ఫ్రంట్ వచ్చేసి స్లిట్ మోడల్ డిఫరెంట్ వచ్చింది.
టాజిల్స్ లాగా.
అండ్ that neck part దగ్గర టాజిల్స్ అనేది వచ్చాయి. డిఫరెంట్గా ఉందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 350. సైజ్ వచ్చేటప్పటికి
అన్నిటికి హ్యాండ్స్ ఉన్నాయండి, అన్నిటికి హ్యాండ్స్ లోపల ఉన్నాయి.
ఓకే, అన్నిటికి హ్యాండ్స్ వచ్చేసాయి. సైజ్ ఎంత మేడం?
సైజ్ వచ్చేసి XXL అండి.
సైజ్ వచ్చేసి XXL వస్తుంది. అలాగే హ్యాండ్స్ అనేది ఇన్నర్స్లో ఉంటాయి.
XL వస్తుంది.
One by one colour share చేస్తాము. నావీ బ్లూ కలర్కి ఇది మ్యాంగో ఎల్లో అండి, డిఫరెంట్గా ఉంది. చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. ప్లెయిన్ ఉంటుంది కుర్తీ అంతా. స్లిట్ మోడల్లో మనకి ఏంటంటే ప్యాచ్ వర్క్ అనమాట. సింపుల్గా చాలా బాగున్నాయి కుర్తీస్ అయితే. ఇవి కూడా మెటీరియల్ వైజ్ అయితే ఆసమ్గా ఉన్నాయండి. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్కి డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా వాడుకోవచ్చు. కాస్ట్ అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కొంచెం బ్రిక్ కలర్ అయితే వస్తుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉందండి. ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూపించేస్తాను.
సపోటా.
సపోటా కలర్. ఓకే, సపోటా కలర్కి మనకి ఏంటంటే కొంతమంది హెవీ డిజైన్స్ ఇష్టపడరు కదా, ఇలా స్మాల్ డిజైన్ అయితే అందరికీ సూట్ అవుతుంది. సైజ్ వచ్చేటప్పటికి XL అండి.
XL.
కాస్ట్ వచ్చేటప్పటికి 349 ఓన్లీ.